నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాబగల్ అఘోరా తంత్రి వెన్నపల్లి నిశాంత్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ తల్లి.
గురుగారు, మాకు హనుమత్ జయంతి అనేది అయితే వైశాఖ మాసం లేకపోతే చైత్ర మాసం ముందుగా వస్తుందని తెలుసు గురుగారు. మేమందరం కూడా ఇప్పటిదాకా హనుమత్ జయంతిని చాలా బాగా చేసుకుంటూ ఉంటాము. కాకపోతే ఇందాక మీరు మాటల్లో తెలియజేశారు hanumath vratham గురించి, అలానే స్వామివారి కళ్యాణం కూడా వస్తుంది అని తెలియజేశారు. అసలు హనుమంతుడికి అంటే కళ్యాణం అయిందన్న సంగతే మాలో చాలామందికి తెలియదు. సో ఆ విషయాలని ఒకసారి తెలియజేసి, అలానే ఈ వ్రతానికి మనం ఎలాంటి నియమాలతో నిష్టలతో చేసుకోవాలో కూడా, ఏ రోజు వచ్చిందో ఇవన్నీ విషయాలు ఒకసారి తెలియజేయండి గురుగారు.
సంతోషంగా తల్లి. అసలు ఏంటి అంటే మనకు హనుమంతుల వారికి సంబంధించిన మొత్తం సంపూర్ణంగా 4 రోజులు ఉన్నాయి తల్లి. అందరికీ తెలిసింది ఏంటి అని అంటే మొదలుగా చైత్రమాసంలో వచ్చేటువంటిది చిన్న జయంతి. అది మన దగ్గర కంటే నార్త్ సైడ్ దాన్ని పెద్దగా చేస్తారు. ఎందుకంటే రాముల వారు విజయం సాధించినటువంటి యొక్క జయంతి అది. రావణ సంహరణలో రాముడు యుద్ధంగా చేసినప్పుడు హనుమంతుల వారి యొక్క తండ్రి అయినటువంటి వాయుదేవుడి యొక్క సహాయంతో రావణ సంహరణ అనేటువంటిది జరిగింది కాబట్టి అందుకోసము ఆ చిన్న జయంతి ఏదైతే చైత్రమాసంలో వచ్చేదో అది నార్త్ సైడ్ వాళ్ళందరూ చాలా అద్భుతంగా చేస్తారు. రెండోది మనకు శాస్త్రంలోనిది వైశాఖే మాస కృష్ణాయాం దశామ్యాం మందవాసరే. వైశాఖ మాసంలో వైశాఖే మాసి కృష్ణాయాం, వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో పూర్వాభాద్ర నక్షత్రంలో వైశాఖే మాసి కృష్ణాయాం దశామ్యాం మందవాసరే, కృష్ణపక్షంలో దశమీ తిథిని ఎందున శనివారం రోజున హనుమంతుల వారు జన్మించారు.
ఓకే.
అన్నారా? అందుకోసము రెండవదిగా మనకు వచ్చినటువంటిది జయంతి అప్పటిది. మూడవది ఎప్పుడు ఉందయ్యా అంటే మీకు ఆశ్వయుజ మాసం ఐడియా ఉంది కదా తల్లి, మనందరికీ తెలిసి ఆశ్వయుజ మాసంలో దుర్గాదేవి నవరాత్రులను మనం ఆచరిస్తూ ఉంటాం, అవునా?
అవును.
కానీ దుర్గా నవరాత్రులు అయిపోయిన తర్వాత త్రయోదశి తిథి ఎందున ఈ వాస్తవానికి హనుమంతుల వారు చిన్న వయసులో ఉన్నప్పుడు సూర్య భగవాన్ని యాపిల్ పండు అనుకొని మింగడానికి కోసం వెళ్తాడు,
అవును.
అవునా? అప్పుడు అది చూసినటువంటి ఇంద్రుడు తన వజ్రాయుధంతో విసిరేసరికి ఆ వజ్రాయుధం తనకు తాగిన తర్వాత ఆయన మూర్ఛపై కింద పడిపోతే నా కుమారుణ్ణి ఇంద్రుడు కొడతాడా అని వాయుదేవుడు పూర్తిగా అన్నీ ఎక్కడ కూడా వాయువు అనేది రాకుండా స్తంభింపజేసి ఉంచేస్తారు.
అప్పుడు సకల చరాచరాది దేవతామూర్తులు అందరూ కూడా భూలోకమికి వచ్చేసేసి చిరంజీవిగా వర్ధిల్లుతావు నువ్వు ఎప్పటికైనా సరే అనేటువంటి వరాన్ని అందింపచేసినటువంటి రోజు ఈ యొక్క నవరాత్రులు అయిపోయిన తర్వాత దశమి తర్వాత వచ్చేటువంటి త్రయోదశి ఆయనకు విజయోత్సవ అంటే చిరంజీవి అనే బిరుదుగా చిరంజీవి యొక్క నామధేయంతో వచ్చినటువంటి ఒక వరాన్ని పొందినవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆ మాసంలో వచ్చేది. అన్నిటికంటే ముఖ్యమైనది నాలుగవది, మీరు అడిగారు కదా కళ్యాణం జరిగిందంటే నమ్మలేకపోతున్నాము అన్నట్టుగా అడిగారు కదా ప్రశ్న.
హ్మ్. హ్మ్.
హనుమంతుల వారికి ధర్మపత్ని ఉంది తల్లి,
ఓకే. హ్మ్.
కానీ ఆయనే అష్కలిత బ్రహ్మచారి.
హ్మ్.
అష్కలిత బ్రహ్మచారి అంటే వాస్తవానికి ఏంటి, సూర్య భగవానుడి దగ్గర ఎప్పుడైతే నా పండు తినడానికి వెళ్ళిన తర్వాత నేను ఇంత భగభగ మండుతూ ఉంటాను, ఈ పిల్లవాడు ధైర్యముతో నన్ను మింగడానికి వచ్చేసాడు, వాడి ధైర్యం ఏంటి అని చెప్పేసి నా సూర్య భగవానుడు ఏం చేశాడు, తన శిష్యుడి కింద స్వీకరించాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
స్వీకరించిన తర్వాత తనకు యుద్ధాలు అన్నీ నేర్పిస్తూ అన్ని శక్తులు కూడా అందింపజేస్తూ ఎలా పెంచుకోవాలి, ఎలా నడవాలి, తన యొక్క నడవడిక ఎలా ఉండాలని సంపూర్తిగా బోధించినటువంటి వాడు సూర్య భగవానుడు హనుమంతుల వారికి.
ఓకే. హ్మ్.
అలా బోధించే క్రమంలో హనుమంతుల వారికి ఒక సూచన ఉంది. ఏంటి నాన్న, కొన్ని విద్యలు నేర్చుకోవాలి అని అంటే ఖచ్చితంగా వివాహమై ఉండాలి నీకు.
హ్మ్.
సరే, నువ్వు ఎప్పటికీ అష్కలిత బ్రహ్మచారిగా ఉంటావు కాబట్టి నీకు ఒక వరాన్ని ఇస్తున్నా.
హ్మ్.
ఏంటి, నువ్వు నా కుమార్తెను వివాహమాడు.
ఓకే. ఆ!
సూర్య భగవాను వాడి యొక్క కుమార్తె ఎవరు? సువర్చలాదేవి. మీరు యూట్యూబ్లో కావచ్చు, మామూలుగా దేంట్లోనైనా కొట్టి చూడండి, సువర్చలాదేవి యొక్క ఫోటో కొట్టగానే హనుమంతుల వారి యొక్క పట్టాభిషేకం అంటే కళ్యాణమైనటువంటి భావచిత్రం కూడా మనకు కనిపిస్తుంది.
హ్మ్.
పూర్వశాస్త్ర పుస్తకాల్లో తీసి ముందు పెట్టుకున్న వీరి యొక్క వ్రతకల్పమేది అంటే, ఇప్పుడు మనం ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఆచరిస్తాము కదా తల్లి.
అవును గురుగారు. హ్మ్.
ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమమైన, వివాహమైన, గృహప్రవేశమైన ఏదైనా కూడా ఖచ్చితంగా అందరూ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు, అవునా?
అవును. హ్మ్.
అందుకోసం ఏంటి అంటే ఈ సత్యనారాయణ వ్రతం కాకుండా మనకు ఉన్న వ్రతాల్లో మొత్తము 129 వ్రతాలు ఉన్నాయి.
హ్మ్.
ఈ 129 వ్రతాల్లో ఒక వ్రతము హనుమంతుల వారి వ్రతము, సువర్చలా సహిత హనుమద్ వ్రతము. అది ఆచరించి సాయంకాలంలో స్వామివారి యొక్క కళ్యాణాన్ని ఆచరించాలి.
ఓకే.
ఇది అసలు శాస్త్రవిధి. మీరు మామూలుగా కొన్ని ఆలయాల్లో పూర్వం నుంచి ఇప్పటికి కూడా కొన్ని ఆలయాల్లో సువర్చలా సహిత హనుమంతుల వారి కళ్యాణము నిత్యంగా చేస్తూనే ఉంటారు ఆ రోజు.
హ్మ్. హ్మ్.
నిత్యంగా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాకపోతే ఏంటి అని అంటే ప్రసిద్ధిలోకి తీసుకురాలేదు. ఎందుకనంటే చాలామంది యొక్క అవగాహనలో లేరు. ఎందుకు హనుమంతుల వారు ఒక ఆయన వివాహం కానివాడు బ్రహ్మచారి, నిష్ఠ బ్రహ్మచారి, నిష్కలిత బ్రహ్మచారి అని.
అదే నిష్ట బ్రహ్మచారిగానే చూస్తూ ఉంటారు.
అందుకోసం ఏంటి అని అంటే ఈ యొక్క హనుమంతుల వారి యొక్క వ్రతాన్ని దీంట్లో ఇంకొకటి ఏంటి అని అంటే అన్ని వ్రతాలకు చూడండి ఒకటే కలశం ఉంటుంది. సౌభాగ్యలక్ష్మికైనా దేనికైనా అన్నిటి కలిపి ఒకటే వ్రతం ఉంటుంది, ఒకటే కలశం ఉంటుంది. కానీ హనుమంతుల వారి యొక్క వ్రతానికి రెండు ఉంటాయి, రెండు కలశాలు. ఒకటి పంపా కలశం, ఒకటి హనుమత్ కలశము అని పెడతాము. పుస్తకాధారంలో అదే ఉంటుంది. పంపా కలశము ఒకటి, రెండవది హనుమత్ వారి కలశానం, బ్రహ్మ కలశము అంటారు. వీటిని ఏం చేసేదంటే ఈ యొక్క స్వామివారి కథలన్నీ సంపూర్ణం అయిపోయిన తర్వాత దానికి ఒక 13 ముళ్ళ దారం వేసేసి హనుమంతుల వారి దగ్గర పెట్టేసేసుకొని అది రక్షగా చేతుకు కట్టుకునేటువంటి వారు. అసలు వాస్తవానికి ఇంకోటి కూడా ఈ హనుమంతుల వారి వ్రతానికి ఒక నియమం అనేది అంటే ఒకటి ఉంది తల్లి. ఒక్కసారి మనం దీన్ని ఆచరిస్తే 13 సంవత్సరాలు ఆగకుండా ఆచరించాలి.
ఓహో! మొదలు పెడితే కనుక.
మొదలు పెడితే 13 సంవత్సరాలు అంటే సంవత్సరానికి ఒక్కసారి ఆచరించేది.
అంతే.
అది కూడా ఈ మార్గశీర్ష శుద్ధ త్రయోదశి రోజున,
ఎన్నో తారీఖు వచ్చింది గురుగారు?
ఈ 3వ తారీఖు వచ్చింది తల్లి, డిసెంబర్ 3వ తారీఖు వచ్చింది.
డిసెంబర్ 3వ తారీఖు. ఓకే. అంటే ఈ సంవత్సరం కనుక మనం ఇట్లాగా మీరు చెప్పినట్లు కళ్యాణం కనుక ఆచరిస్తే ప్రతి సంవత్సరం అలాగే చేయాలంటారు 13 ఏళ్ల పాటు.
కళ్యాణంగా తల్లి వ్రతాన్ని, కళ్యాణము మొదటిసారి ఆచరించాలి, మళ్ళీ ఆఖరి 13వసారి ఆచరించాలి.
వ్రతాన్ని. ఓకే.
ఒకవేళ మధ్యలో కూడా మీరు ఆచరిస్తాను, ఎందుకంటే 10 మందికి కళ్యాణం చూపించిన అమోఘమైనటువంటి ఫలితం అయితే మనకు అందింపజేస్తున్నది.
అవును. అంటే శ్రీరామచంద్రుల వారి కళ్యాణం ఎలా అయితే చేస్తామో దంపతులుగా కూర్చొని చేస్తారు కదా, సేమ్ అట్లానే చేయాలా గురుగారు?
అవునమ్మా, శివపార్వతుల కళ్యాణము, శ్రీరాముల వారి కళ్యాణము, సత్యనారాయణ స్వామి వారి కళ్యాణము, వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణము, ఇవన్నీ మనం ఏ విధంగానైతే ఆచరిస్తూ ఉంటామో అదే విధంగా హనుమంతుల వారి యొక్క కళ్యాణాన్ని కూడా ఆచరింపచేయడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఏంటి అని అంటే ఆ హనుమత వ్రతాన్ని ఆచరించిన వారికి ఒక గొప్ప ఫలితం అయితే ఉంటుంది తల్లి.
ఏంటి గురుగారు?
ఈ 13 సంవత్సరాలు ఎటువంటి కష్టము లేకుండా జీవిస్తారు.
ఓకే. ఆహా!
హనుమంతుల వారు దేనికి ప్రాముఖ్యత తల్లి?
భయం లేకుండా ధైర్యంగా ఉండటానికి.
భయం లేకుండా ధర్మరక్షకుడిగా, ధర్మపాలకుడిగా, రాబోయే కలియుగానికి పంచముఖ బ్రహ్మగా వరాన్ని పొందినవాడు.
అవును.
మనకేదన్నా చెడు సంకేతాలు వస్తాయి, హనుమంతుని కూడా పోయి బొట్టు పెట్టుకోరా, నీకు రక్షణ ధైర్యం వచ్చేస్తుంది అని చెప్పేసి అని అంటారు చూసారా.
బొట్టు పెట్టుకొని చాలంటారు. అవును. అవును.
ఈ యొక్క వ్రతాన్ని మీరు మనసుతో ఆచరించి చూడండి, మీకే తెలిసిపోతుంది ఏదైనా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇదంతా నేను చెప్పడం కంటే ఆచరించి చూసిన వారికి కదా దాని యొక్క ఫలితం అనేది తెలుస్తూ ఉంటుంది.
అవును. అవును గురుగారు.
విన్నారా? మేము వాస్తవానికి ఏంటంటే కరీంనగర్లో మునీందర్ ఒక వైశ్యాస్ ఉండేవారు, ఇంకొంతమంది కూడా ఉండేవారు నాకు శిష్యుల్లో.
హ్మ్. హ్మ్.
ప్రథమంగా మేము వీరితోనే ప్రారంభం చేశాము.
హ్మ్.
ఇప్పుడు ఒక స్థాయిలో ఉన్నాడు ఆయన.
ఓకే. అంటే పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ఎవరైనా వ్రతం చేయొచ్చా గురుగారు? పెళ్ళవ్వాల్సి కంపల్సరీ అయిన వాళ్ళే చేయాలి.
పెళ్ళైన వారే చేయాలి తల్లి, పెళ్ళైన వారే చేయాలి.
ఓకే.
ఇది ఆచరించినప్పుడు ఆ కుటుంబము అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతూనే ఉంటారు తల్లి.
హ్మ్. హ్మ్.
అంతటి గొప్ప శక్తి ఉన్న వ్రతాల్లో ఒక వ్రతమే ఈ యొక్క త్రయోదశి రోజున ఆచరించే హనుమద్ వ్రతము.
ఏమైనా నియమాలుంటాయా గురుగారు పాటించేటప్పుడు?
ఎటువంటి నియమాలు ఉండవు తల్లి.
ఏమీ లేదు. ఓకే.
నియమాలంటే వాస్తవానికి ఉపవాస దీక్షలు గావించాలి, విన్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే హనుమంతుల వారి ప్రసాదాలు మాత్రం చాలా నియమంగా ఆచరించాలి.
ఆ! ఓకే.
ప్రసాదాలు తయారు చేసి, ఇంకొకటి ఏంటి అంటే మొదటి సంవత్సరమును ఆఖరి సంవత్సరము దగ్గర దగ్గర ఒక 50 మంది వరకైనా అన్నదానం జరిగేటట్టు చూడాలి
హ్మ్. హ్మ్. ఓహో! ఓకే. మొదటిసారి చేసేటప్పుడు మళ్ళీ 13 ఏళ్ల తర్వాత మూడో చివరిసారి చేసేటప్పుడు.
చివరిసారి. అలా ఆచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితము ఆ కుటుంబము అటు హనుమంతుడితో పాటు శ్రీ సీతారామచంద్రుల వారి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందిన వారు అవుతారు.
ఓకే గురుగారు. హ్మ్. ఓకే.
విన్నారా తల్లి? అందుకోసమే ఈ యొక్క హనుమత్ వ్రతము 3వ తారీఖు రోజున వస్తుంది. దాన్ని ఆచరిస్తే అమోఘమైనటువంటి ఫలితము వారు పొందుతారు.
హ్మ్. అంటే ఉదయం వ్రతం అలాగే ఈవినింగ్ కళ్యాణం చేయించాలన్నారు కదా! అంటే బ్రాహ్మణోత్తముల్ని పిలిచే చేసుకోవాలి కదా గురుగారు? అంతే కదా!
బ్రాహ్మణోత్తములతోనే చేయించుకోవాలి తల్లి.
అలా ఆధ్వర్యంలోనే చేయించుకోవాలి.
ఎందుకంటే వాస్తవానికి హనుమత్ వ్రత పుస్తకాలు ఉన్నాయి, కొంతమంది దగ్గరనే ఉన్నాయి, అందరి దగ్గర లేవు.
హ్మ్. అవును. అవునవును గురుగారు. అది కాక తెలియదు కనుక మనకి సో, చేయించుకుంటేనే నయం కదా! అవును.
అంతే తల్లి.
అలాగే గురుగారు.
అందుకోసం
సో విన్నారు కదా హనుమత్ కళ్యాణం గురించి అలాగే వ్రతం గురించి గురుగారు ఎంతో క్లియర్గా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా లేకపోతే ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
మహాదేవ.